Welcome to nature vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి 2 ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి టూ టాప్ క్వాలిటీ గల భీమవరం రిచ్ వాటర్కి సంబంధించిన కోడి పుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాలలో చూసుకునేటప్పటికి రంగు వచ్చేటప్పటికి కక్కిరాయి, ఎత్తు వచ్చేటప్పటికి 24, వెయిట్ వచ్చేటప్పటికి 4 కేజీలన్నర, మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారండి. పెద్ద రేంజ్కి సంబంధించిన కోడి పుంజు సేల్కుంది. ధర విషయం చూసుకునేటప్పటికి 15,000, 15,000 రూపీస్. తీసుకున్న వారికి చిన్నపాటి డిస్కౌంట్ కలదని చెప్తున్నారండి. అలాగే అడ్రస్ చూసుకునేటప్పటికి హైదరాబాద్, తెలంగాణ. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.